హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి 40వ పుట్టినరోజు వేడుకలను బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి 40వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం మండలంలోని ప్రధాన కూడళ్ల వద్ద ఏర్పాటు చేసిన కేకులు కట్ చేసి స్వీట్లు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అతి చిన్న వయసులో శాసనసభ్యులుగా ఎన్నికై హుజురాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉంటూ మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో PSCS vice chairman Kandala Komuravelli, నాయకులు సరిగోముల వెంకటేష్, మాజీ సర్పంచ్ కంది దిలీప్ రెడ్డి, తిప్పరబోయిన మొగిలి కుమార్, శ్రీనివాస్ రెడ్డి, గణేష్ గుప్తా, శేషు, యూత్ నాయకులు కౌశిక్, శేషు వీరితో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో కౌశిరెడ్డి, మా ఎమ్మెల్యే గారైన కౌశిరెడ్డిది 40 సంవత్సరాల పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన శ్రీరామచంద్రుడు చల్లగా చూడాలని, ఆయుర ఆరోగ్యాలతో తులతూగాలని కోరుకుంటూ, రాబోయే కాలంలో మంత్రి గారి కూడా కావాలని కోరుకుంటూ ఇలా పుట్టినరోజు శుభాకాంక్షలు ఈ మండల కేంద్రంలో తెలియజేయడం జరిగింది.
మండల కేంద్రంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈయన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఇల్లందకుంట శ్రీరామచంద్ర సన్నిధిలో శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
హుజురాబాద్ ముద్దుబిడ్డ శ్రీ పాడి కౌశిక్ రెడ్డి గారి 39 సంవత్సరాలు ముగించుకొని 40వ సంవత్సరం జన్మదిన వేడుకలు చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ఆయన అతి చిన్న వయసులోనే ఈ శాసనసభ సభ్యునిగా ఎన్నికై ఈ హుజురాబాద్ ప్రజలకు, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజలకు ఎన్నో సేవలు చేస్తున్నాడు. అలాగే ఆయన అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండి మరిన్ని రానున్న రోజులలో ఈ నియోజకవర్గ ప్రజలకు సేవలు ఎన్నో చేయాలని, ఆయన ఎల్లవేళలా సంతోషంగా ఉండి ఈ నియోజకవర్గాన్ని కాపాడాలని ఆ శ్రీరాముని వేడుకుంటూ.